హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో fish curry చేసి చూపించబోతున్నానండి. ఫిష్ కర్రీని ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు అర్థమవుద్ది నేను ఫిష్ కర్రీని అయితే ఎలా చేశానో. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. నేను హాఫ్ కేజీ ఫిష్ని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని 1 అవర్ అయితే మ్యారినేషన్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఫిష్ని వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, రెండు వైపులు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన ఫిష్ని ప్లేట్లో తీసుకోండి. అలాగే అన్ని ఫిష్ని కూడా ఫ్రై చేసుకోండి. అదే కడాయిలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. 2 ఆనియన్ అండి, కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్లో పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు అందులోనే 2 పచ్చిమిర్చి అండి, ఇలా ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ అండి వేసుకోండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలో ధనియాల పొడి స్పూను, కారం, పసుపు వేసుకొని సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. రుచికి తగ్గ సాల్ట్ అండి. ఇలా ఫ్రై అయిన వాటిలో 2 టమాటా అండి పేస్ట్ చేసుకున్నాను, వేసుకోండి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు, గ్రేవీ దగ్గర అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా దగ్గర అయితే సరిపోద్ది, ఆయిల్ పైకి తేలేలా. ఇప్పుడు ఇందులోనే చింతపండు రసం అండి కొద్దిగా వేసుకొని వాటర్ వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని సాల్ట్ చూసుకోండి సరిపోయిందో లేదో. సరిపోకపోతే వేసుకోండి, నాకు సరిపోలేదండి అందుకే కాస్త వేసాను కొంచెం. అలా గ్రేవీ బాయిల్ అవుతున్నప్పుడు ఫ్రై చేసుకున్న ఫిష్ని వేసుకోండి. వేసుకొని మంచిగా ఉడికించుకోండి. లాస్ట్లో కొద్దిగా చికెన్ మసాలా అయినా ఫిష్ మసాలాని వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ని అయితే కట్టేయండి. అంతే, fish curry అయితే రెడీ. ఈ fish curry రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో. నాకైతే చాలా బాగా కుదిరిందండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.